నీ ఆదిలో సాగుతోంది పోరు యాత్ర, సర్వాయి పాపన్న జైత్రయాత్ర. నీ ఆదిలో సాగుతోంది పోరు యాత్ర, ఇది సర్వాయి పాపన్న. నీ ఆదిలో సాగుతోంది పోరు యాత్ర, సర్వాయి పాపన్న జైత్రయాత్ర. నీ ఆదిలో సాగుతోంది పోరు యాత్ర, ఇది సర్వాయి పాపన్న.
ఈరోజు లగడపురం గ్రామస్తులైనటువంటి గౌడ సామాజిక వర్గం అటువంటి మా గౌడ అన్నలందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి అన్ని కుల సంఘాల పెద్ద మనుషులకు, కుల సంఘాల సభ్యులందరికీ కూడా మా లంగడాపూర్ గౌడ సంఘ సభ్యుల తరఫున నేను అందరికీ రామ్ రామ్ తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజు ఇక్కడ ఈ లంగడాపూర్లో మరి పాపన్న గౌడ ఫోటో పెట్టుకొని మరి దండేసుకొని కొబ్బరికాయలు కొట్టుకునే అటువంటి విషయం కూడా మీకు కొన్ని విషయాలు చెప్పాలి కాబట్టి రెండు ముక్కల్లో చెప్పేస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ గౌడ్ సాబ్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సాబ్ మరి దీని చేసినటువంటి చరిత్ర అయితే చాలా ఉన్నది. మరి ఈరోజు ఈ చరిత్ర కూడా బయట రాలేదు. గత ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వము అధికారికంగా తన వర్ధంతి కావచ్చు, జయంతి కావచ్చు కూడా చేసే చేయలేకపోయింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌడ్ సాబ్ కు గుర్తించి తను చేసినటువంటి సేవలు ఆ రోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అన్ని కులాలను ఏకం చేసి భూస్వాముల పైన, జాగీర్దారుల పైన, జమీందారుల పైన చేసినటువంటి పోరాటం మరి అతనికి గుర్తింపు రావాలని చెప్పేసి ఈ ప్రభుత్వం తనకు గుర్తించి అధికారికంగా ప్రభుత్వం ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీసులో పదిన్నరకు పెద్ద ప్రోగ్రాం ఉన్నది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ వస్తా ఉన్నారు. అధికారికంగా ఇట్లా ఫోటో పెట్టుకొని అన్ని కుల సంఘాల పెద్ద పిలుచుకొని తను చేసిన సేవలు ఒకసారి గుర్తించుకొని అతనికి నివాళులర్పించేటువంటి కార్యక్రమం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉన్నది. అందులో భాగంగానే ఈ రోజు లంగడాపూర్లో చేసినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. మీరు కూడా అందరూ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ పాపన్నగౌడ్ విగ్రహం కూడా మీకు వీలున్న వరకు అన్ని కుల సంఘాలు ఏకమై తను చేసినటువంటి పోరాటం ఆ రోజు అన్ని కుల సంఘాలు, అన్ని కులాలకు, బడుగు బలైన వర్గాలకు న్యాయం చేయాలని చెప్పేసి పన్నెండు మందిని తయారు చేసుకొని సైన్యాన్ని చుట్టుపక్కల ఊరు మొత్తం తిరిగి కొన్ని కోటలు కట్టి కోటలు నిండు ఉన్నోళ్లకు కొట్టిండు, లేనోళ్ళకు పెట్టిండు. కాబట్టి ఈయన చరిత్ర మొత్తం మూసేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈయన చరిత్ర బయటకు పెట్టి చేసిన సేవలు గుర్తించి ఈ రకంగా కార్యక్రమాలు అధికారికంగా చేయడం అనేది మేము గౌడ సమాజం చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇతడు విగ్రహం ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పేసి, ఈయన చరిత్ర పాఠ్య పుస్తకాల్లో పెట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఐక్యంగా గౌడ సమాజం ఒక్కటి ఉండి మనం అనుకుంటే సేవ చేయగలుగుతాం, సమాజ సేవ చేయగలుగుతాం, అన్నిటికీ మనం ముందుంటాం. కాబట్టి అందరు కలిసికట్టుగా ఉన్నటువంటి గ్రామంలో అన్ని కుల సంఘాలకు ఏకం చేసి రేపు జరిగేటువంటి ఏప్రిల్ ఆయనకు వర్ధంతి ఉంటది, ఈ జయంతి కాబట్టి అప్పుడు కూడా ఇట్లనే కార్యక్రమం చేసుకోవాలని చెప్పేసి గుర్తు చేస్తూ తెలియజేస్తూ మరి నన్ను పిలిచినందుకు గ్రామ పెద్ద మనుషులకు, సభ్యులకు, గౌడ సంఘ సభ్యులకు అందరికీ ఇక్కడ వచ్చినటువంటి పేరు పేరున మా లక్ష్మణ్ సాబ్ కావచ్చు, పెద్ద మనుషులు గౌడ సంఘం కావచ్చు, అందరికీ నా తరఫున అందరికీ రామ్ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ. వర్ధిల్లాలి నీకు సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం, పాపన్న ఆశయాలను. బడుగు బలైన వర్గాల నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను లగించగల సాధిద్దాం, సాధిద్దాం పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను.